అందరికి నమస్కారం అండి. ఈరోజు నేను ఇక్కడ విజయవాడకి రావడం జరిగింది. ఈ ప్రాంతం పేరు వచ్చి నేతాజీ ఇందిరానాయక్ నగర్. లోపల ఒకటి చాలా లోతుగా ఉన్న దాని పేరు ఏదో అని చెప్పారు, ఇందిరానగర్. ఇవన్నీ కూడా సో ఇవన్నీ కూడా చాలా అంటే మాటల్లో చెప్పలేము, వచ్చి చూస్తే కానీ తెలుస్తుంది. వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో బయటికి వెళ్ళలేక, ఇల్లు వదిలి వెళ్ళలేక, ప్రాణం పోతున్నా కూడా భయపడి ఏమంటారు, భయం లేకుండా అక్కడే ఉన్నారు. ఎందుకనంటే ఇల్లు మీద ఉన్న ప్రేమ అంటే చాలా ఇష్టంగా కట్టుకుంటారు ఇల్లు అనేది. సో అలాంటి ఇంట్లో అంటే ఒక ఫ్లోర్ మొత్తం మీరు అదంతా చూస్తే అంటే ప్రతి ప్లేస్ లో ఒక ఫ్లోర్, ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ మొత్తం కూడా మునిగిపోయింది. సో లోపల ఏమైతున్నాయో అన్ని పాడైపోయినాయి, మొత్తం బురద వాసన తప్ప ఇంకేం లేదు. సో దయచేసి విమర్శలు మానేసి ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో టీవీలో ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎవరైతే చూస్తున్నారో సోషల్ మీడియా తరపున కానీ డిజిటల్గా కానీ ఎవరైతే చూస్తున్నారో దయచేసి మీరందరూ ఇక్కడ రండి. ఒక్కొక్క రూపాయి కూడా చాలా వాల్యుబుల్ ఇక్కడ. సో దయచేసి మీరందరు ఇక్కడికి వచ్చి, లేదంటే అక్కడి నుంచి మీరు విరాళం వేస్తారా ఇస్తారా, మీరు అక్కడ ఉండి చూస్తే మీకు అర్థం కాదండి. ఇక్కడ రండి, కళ్ళ ముందు శవాలు కొట్టుకుపోతున్నాయి. లోపల నాకు అసలు పశువులు ఎటు నోరు లేని జీవాలు అవి. సో ఆ పశువులు పాపం తిండి లేదు, ఏమి లేదు, గడ్డి లేదు, ఏమి లేదు తల్లికి. ఒక తల్లి అయితే చాలా చాలా బాధపడుతుంది. సో దయచేసి మీ ఫస్ట్ ఈ పార్టీ ఆ పార్టీ కాదండి, అందరు రండి. ఇది మన సమస్య, ఇది మన ఇది ఆంధ్రప్రదేశ్ మనది. సో దీంట్లో ఈ విజయవాడకు వచ్చిన ఈ ముప్పుని మీరందరూ కూడా వచ్చి చేతులేసి ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు మీ గుండెలకు హత్తుకోండి, మీ సానుభూతి తెలపండి, మీకు తోచిన సహాయం చేయండి. అంతేగాని అక్కడ ఉండి మాట్లాడొద్దు. ఇంకొకటి, ఇదంతా ఒక ఎత్తు అండి.
ఇప్పుడు వచ్చింది, ఇది పోతుంది. ఇది పోయిన తర్వాత అసలు అయినా స్టార్ట్ అవుతుంది. ఈ వరదలన్నీ ఆగిపోయిన తర్వాత జబ్బులు, జ్వరాలు ఇవన్నీ వస్తాయి. దీని ముందే పసిగట్టి మనం ఏం చేయగలం? మనం మెడికల్ ఇవ్వగలమా, లేదంటే మెడికల్ సంబంధించిన వాళ్ళని ప్రతి ఒక్క గల్లీకి మన ఒక టీంని రెడీ చేయాలన్నా అసలు ఎలా చేయాలి, లేదంటే క్లీనింగ్ చేసి దాన్ని ఎలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక ఎత్తు అయితే వచ్చేది ఇంకా చాలా పెద్దండి. సో దయచేసి దాని గురించి ఆలోచించండి. మమ్మల్ని ఖచ్చితంగా ఏది కళ్యాణ్ గారు ఏదైతే నాకు చెప్పి పంపించారో, మీరు వెళ్ళండి అంటే చాలా మంది ఆయన ఏదో రాలేదు అది ఇది అంటున్నారు. ఆయన వస్తే ఆయన మీద పడతారు, సహాయం చేయడానికి ఇబ్బంది ఉంటది. అది కరెక్ట్గా మనం చేసే సహాయం, మనం చేసే ఇవన్నీ కూడా కరెక్ట్గా అందిలేమని చెప్పి ఆయన అక్కడ ఉండి మమ్మల్ని పంపించారు. నేను వస్తే కళ్యాణ్ అన్న వచ్చినట్టే, అలాగే నాలాగా జన సైనికులు వస్తే కళ్యాణ్ అన్న వచ్చినట్టే. ఇప్పటికిప్పుడే మమ్మల్ని వెళ్ళండి అని అంటే ఈ క్షణానికి 6 లక్షల మంది రెడీగా ఉన్నారు టక్కని వచ్చి ముందుకు రావడానికి. సో ఆయనకి కూడా మా ప్రాణాల మీద కూడా కొంచెం ఇది ఆయనకి గౌరవం ఉంది, ఏమంటారు ప్రేమ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. సో మీరు రండి, వచ్చి ఇవన్నీ కూడా చూసి ఏం సాయం చేద్దామని చేయండి, అంతే తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు వచ్చే రాబోయే ప్రమాదాన్ని మాత్రం ఖచ్చితంగా అది మెడికల్ రూపంలో కానీ మాట్లాడి చేయాలి. నేను రామ్ చరణ్ సార్తో ఉపాసన మేడం దగ్గర కూడా నేను వాయిస్ పెడతాను, చరణ్ కూడా మాట్లాడతాను, దీని మెడికల్ పరంగా దీన్ని ఎలా ముందు తీసుకొచ్చు అని చెప్పి. అండ్ అలాగనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడే క్యాంపస్ పెట్టి ప్రతి ఏరియాలో ఆయన బోట్లో తిరగటం అన్ని జరుగుతుంది. ఆయన పరిశీలిస్తున్నారు. సో మేమంతా ఉన్నాము, ఖచ్చితంగా మీరు కూడా వచ్చి తలా ఒక చెయ్యి చేస్తే మనందరం కూడా మన వీళ్ళందరినీ కాపాడుకుంటామని చెప్పి ఆశిస్తున్నాను. జై జనసేన, జై హింద్.